అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులకు ఇది నిజంగా భారీ శుభవార్తనే తీసుకోవచ్చు. అంటే గ్యాసు ఎవరైతే ఉచిత సిలిండర్ తీసుకుంటున్నారో వారికి చాలా ఉపయోగపడేటువంటి అప్డేట్ అన్నమాట ఇది. తప్పకుండా మీరు ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఇప్పటికే రెండో సిలిండర్ అనేది తీసుకుంటూ ఉన్నారు. మొదటి సిలిండర్ని ఇచ్చేసింది, ఇక రెండో సిలిండర్ తీసుకుంటూ ఉన్నారు. మరి రెండవ సిలిండర్లో భాగంగా ఈ దీపం పథకం ద్వారా ఎవరైతే మనకి రెండో సిలిండర్ను ఉచితంగా పొందుతున్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఒక కొత్త రూల్ను తీసుకొచ్చారు. మీరు ఈ విధంగా బుక్ చేసుకుని ఇలా సిలిండర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాగే మీరు సిలిండర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఎవరికైనా సరే ఈ ఉచిత సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఈ సబ్సిడీ డబ్బులుగా పడాలంటే ఇలా చేస్తే మీకు వెంటనే ఒక గంటలోనే మీకు సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ఆ మహిళలంతా కూడా మనకు వెంటనే ఇలా చేసుకుంటే మనకి యొక్క సిలిండర్ సబ్సిడీ డబ్బులతో పాటు సిలిండర్ సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక మరొక మూడో సిలిండర్ను కూడా త్వరలోనే పంపిణీ చేస్తారు. ఒక నెల సమయం మాత్రమే ఉంది, మరి మూడో సిలిండర్ను కూడా పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఈ సిలిండర్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియో ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి చివరి వరకు చూసేయండి. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది, తప్పకుండా చివరి వరకు చూడండి వీడియోని. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లింక్ షేర్ చేస్తారో అప్పుడే మీరు మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ షేర్ చేయడం వల్ల వారు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. వారు కూడా ఈ ఉచిత సిలిండర్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా దీపం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు మొదటి సిలిండర్ను గత ఏడాది అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేశారు. ఇక ఈ మొదటి సిలిండర్లో చాలామందికి అనేక రకాలుగా వారికి ఇబ్బందులు రావడం జరిగింది. అంటే చాలామందికి సబ్సిడీ డబ్బులు అనేది పడలేదు ఈ మొదటి సిలిండర్లో. ఎందుకంటే స్టార్టింగ్లో చాలామందికి తెలియలేదు ఎలా బుక్ చేసుకోవాలి, ఏంటి, ఎలా సిలిండర్ మనం డెలివరీ తీసుకుంటే మనకు డబ్బులు పడతాయనే విషయము తెలియక చాలామంది అప్పట్లో ఈ మొదటి సిలిండర్ డబ్బులు అయితే పొందలేకపోయారు. ఇక ఈ డబ్బులు రావాలంటే మనకు డైరెక్ట్గా అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఎవరో ఒకరు అంటే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉన్నా కూడా మీరు ఎవరో ఒకరు ఎవరో ఒకరి పేరు మీదే మనకు ఉచిత సిలిండర్ వస్తుంది కాబట్టి మహిళలు ముఖ్యంగా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే బ్యాంకు బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు మీరు ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు పూర్తిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సబ్సిడీ డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఒకటో సిలిండర్ బుక్ చేసుకున్న వారికి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మార్చి ముప్పై ఒకటిలోపు ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి చాలామందికి సబ్సిడీ డబ్బులు పడ్డాయి. మరి పడని వారికి అక్కడతో ఆ సిలిండర్ అయిపోయింది కాబట్టి మళ్ళీ అక్కడ నుంచి కూడా డబ్బులు పడ్డం ఆగిపోయింది. అంటే చివరిలో బుక్ చేసుకున్న డబ్బులు పడని వారు ఎవరైతే ఉంటారో వారికి అయితే డబ్బులు పడలేదు మొదటి సిలిండర్కి సంబంధించి. మరి ఈ మొదటి సిలిండర్కు డబ్బులు పడకపోవడానికి నేను చెప్పిన కారణాలే ఉంటాయి ఎక్కువగా. అంటే ఈకేవైసీ కాకపోవడం, అంటే మీ యొక్క Aadhaar card, gas book, phone number తీసుకుని వెళ్ళి గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. మరి అక్కడ ఈకేవైసీ కాని వారికి డబ్బులు పడట్లేదు. అలాగే మనకు బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఒకటో సిలిండర్ అయిపోయింది. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా రెండో సిలిండర్ని అయితే ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ రెండవ సిలిండర్ను ప్రారంభించి ఇప్పటికీ కూడా మనకు రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారు. రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి పడుతూ ఉన్నాయి. ఈ విధంగా మనకు సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సబ్సిడీ డబ్బుల రూపంలో మనకు అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. చాలామందికి డైరెక్ట్గా పడిపోతూ ఉన్నాయి, కొంతమందికి డబ్బులు పడట్లేదు. నేను చెప్పిన కారణాలు ఏముంటాయి. రెండో సిలిండర్ డబ్బులు పడలేదంటే కూడా ముఖ్యంగా మొట్టమొదటిగా ఈకేవైసీ, తర్వాత బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం మరి ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి దీంతో పాటుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండవ సిలిండర్ పంపిణీతో పాటుగా ఒక రూల్ని అయితే తీసుకొచ్చింది, కొత్త రూల్ను. ఇది లబ్ధిదారులకు భారీగా ఉపయోగపడుతుంది. అంటే ఎవరైతే మహిళలు ఈ దీపం పథకం కింద ఈ రెండవ ఉచిత సిలిండర్ను తీసుకుంటున్నారో వారికి చాలా ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది మనకి గ్యాస్ డీలర్లు ఏం చేస్తున్నారంటే సబ్సిడీ అంటే ఈ యొక్క డెలివరీ బాయ్స్ సిలిండర్ డెలివరీ ఇచ్చి ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఎక్స్ట్రా డబ్బులు తీసుకునే వారందరినీ కూడా మనకు హెచ్చరిస్తోంది. ఇక ఎవరైతే వినియోగదారులు ఉన్నారో అంటే మహిళలు ఈ ఉచిత సిలిండర్ తీసుకునేటప్పుడు ఎవరు కూడా ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదనమాట. తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఏమో ఉంది ఇప్పుడు సిలిండర్ ధర. మరి కేంద్ర ప్రభుత్వం మొన్ననే ఒక యాభై రూపాయలు పెంచింది. మరి తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే మీరు చెల్లించాలి, అంతకంటే ఎక్కువ ఒక రూపాయి కూడా మీరు చెల్లించిన అవసరం లేదని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయన్నమాట. మరి అలా గనుక మీ దగ్గర ఎవరైనా సరే ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తే మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పి ఒక నెంబర్ కూడా ఇచ్చారు. మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు సబ్సిడీ డబ్బులు పడకపోయినా కూడా ఈ నెంబర్కు మీరు ఫోన్ చేయొచ్చు. ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తే వారి మీద చర్యలు ఉంటాయి. అలాగే మీ యొక్క డబ్బులు మీకు తిరిగి మళ్ళీ కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి అలా ఎవరైనా సరే అంటే ఇక్కడ ఒక కొన్ని రూల్ తీసుకొచ్చిందనమాట. అంటే మీ గ్యాస్ డెలివరీకి సంబంధించి మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లోగా సబ్సిడీ డబ్బులు పడతాయి. పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లోగా సబ్సిడీ డబ్బులు పడతాయి అన్నమాట. మరి మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఐదు కిలోమీటర్ల లోపు కనుక మీరుంటే, మీ ఇల్లు అనేది ఉంటే గ్యాస్ డెలివరీకి ఇల్లు కనుక ఐదు కిలోమీటర్ల లోపు ఉంటే ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక ఐదు నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటే మనకు ఇరవై రూపాయలు ఏమో చెల్లించాలి. ఇక మళ్ళీ దానిపైన ఎక్కువ ఉంటే ముప్పై రూపాయలు చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఇంతకు మించి ఒక రూపాయి మీ దగ్గర ఎక్కువ తీసుకున్నా కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. వారిపైన మీరు నేరుగా ప్రభుత్వానికి ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఆ విధంగా చేస్తే వారికి వారి నుంచి ప్రభుత్వం మీకు మళ్ళీ కూడా డబ్బులు అనేది తిరిగి ఇప్పించడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే మనకి ఇక్కడ రెండో సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా చాలామంది మాకు ఇంకా ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది అంటున్నారు. మరి ఎవరికైనా సరే ఇంకా రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి మరొక నెల రోజుల సమయం కూడా ఉంది. అంటే జూలై ఒకటో తారీఖు వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. April, May, June, July, July ముప్పై వరకు అంటే నాలుగు నెలల పాటు మొదటి సిలిండర్కు నాలుగు నెలలు టైం అనమాట. రెండో సిలిండర్కు నాలుగు నెలలు టైము, మూడో సిలిండర్కు నాలుగు నెలలు టైము. ఇలా మూడు సిలిండర్లను సంవత్సరానికి ఒక సిలిండర్ చొప్పున, సంవత్సరానికి మూడు సిలిండర్ల చొప్పున నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే మనకు పంపిణీ అయితే చేస్తారనమాట. మరి ఈ విధంగా మనకు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తున్నారు. రెండో సిలిండర్కు మళ్ళీ మనకి ఇంకొక నెల రోజుల టైం ఉంది. ఆలోపు మీరు బుక్ చేసుకుని బుక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఇంకా మీకు పడకుండా ఉంటే మీరు నేరుగా ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయండి. మీ ఇంట్లో కూర్చునే ప్రశాంతంగా మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి. మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేస్తే కంప్లైంట్ చేస్తే మీ డబ్బులు అనేది ఒక గంటలోనే మీకు జమ అయిపోతాయి సబ్సిడీ డబ్బులు. గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు ఎవరు కూడా. ఒకవేళ అలా కాదు మాకు మేము నేరుగా వెళ్ళి కలవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ కంప్లైంట్ చేసినా కూడా మీ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడైతే మనకు ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి మీ ఫిర్యాదులు చేయొచ్చు అని చెప్పారు. అలాగే మీ దగ్గర ఎవరైనా సరే గ్యాస్ సిలిండర్కు మించి ఐదు కిలోమీటర్ల లోపు ఉంటే కనుక ఎక్కువ డబ్బులు తీసుకుంటే మీరు ఫిర్యాదు కూడా చేయొచ్చు అని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి రూల్ని అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడా తెలుసుకోవాలి మీరు, ఎందుకంటే మనం ఎక్కడ కూడా మోసపోకూడదు. ప్రభుత్వం దీపం పథకం కింద మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళా కష్టాన్ని అర్థం చేసుకుని మహిళలందరికీ కూడా మనకి ఇక్కడ ఉచితంగా మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని తప్పకుండా ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగం అవ్వండి. ఇక రెండో సిలిండర్ను ఉచితంగా తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.